పిఠాపురంలో సోమయ్య, రామయ్య అనే అన్నదమ్ములు ఉండేవారు. వారు ఇద్దరు కలిసి వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఇద్దరు కలిసిమెలిసి చాలా అన్యోన్యంగా ఉండేవారు. తండ్రి రోసయ్యకు అనారోగ్యం చేయడంతో కొడుకులు ఇద్దరిని పిలిపించాడు. చూడు సోమయ్య, రామయ్య, మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉండాలి. మీకు పెళ్లిళ్ళు చేద్దామని అనుకుంటుండగా ఈ మాయ రోగం అంటుకుంది. ఈ రోగం తగ్గేలా లేదు. నాకున్న 10 ఎకరాల పొలం చెరో 5 ఎకరాలు సమానంగా పంచుకోండి. ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు అని కొడుకుల దగ్గర మాట తీసుకున్నాడు రోసయ్య. కొన్ని రోజులకు రోసయ్య చనిపోయాడు. భార్య కొడుకులిద్దరికీ పెళ్లిళ్ళు చేసింది. అందరూ కలిసే ఉంటున్నారు. రోజు సోమయ్య భార్య ఇలా అంది, ఏమండి, ఎన్నాళ్ళని ఈ ఉమ్మడి కాపురం? రేపు మనకు పిల్లలు పుడితే ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఇద్దరు కలిసి సంపాదిస్తే ఉమ్మడి సంపాదన అవుతుంది. మనం ఏదన్నా ఖర్చు పెట్టాలన్నా పెట్టలేం. ఏమైనా ఆస్తులు పొలం కానీ కొనాలన్నా కలిసే కొనాలి. పైగా మీ తమ్ముడు తెలివితేటలు కూడా తక్కువ. అలాంటి వాడికి కూడా మనమే ఆస్తులు పోగేయాలి. అదే మనం వేరుగా ఉంటే ఎంత కష్టపడితే అంత ఫలితం. సొంత పొలంలో ఇద్దరం కష్టపడ్డామనుకోండి, పొలం కూడా కొనుక్కోవచ్చు అంది సోమయ్య భార్య. అయితే నన్ను ఇప్పుడు ఏమి చేయమంటావు శాంత అన్నాడు సోమయ్య తన భార్యని. మీరు మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఎవరి వాటా వారికి పంచమని చెప్పండి అంది శాంత. అలాగే అంటూ సోమయ్య తల్లి దగ్గరికి వచ్చాడు. సోము, ఇలా వచ్చావు, ఇంకా నిద్రపోలేదా అంది తల్లి కమలమ్మ. లేదమ్మా, నీతో మాట్లాడదామని వచ్చాను. పొద్దున్నే పొలానికి వెళ్ళాలి కదా అన్నాడు సోమయ్య. సరే, ఏమిటో చెప్పు అంది కమలమ్మ. అమ్మా, నాన్న చనిపోయేటప్పుడు చెరో 5 ఎకరాలు పంచుకోమన్నాడు. పంచితే నేను తమ్ముడు విడివిడిగా పనిచేసుకుంటాం అన్నాడు సోమయ్య. అదేమిటి సోము, ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా, ఎందుకు విడివిడిగా పనిచేసుకోవటం అంది కమలమ్మ. మాకు పెళ్ళిళ్ళు అయ్యారు కదమ్మా, కలిసి ఉండాలంటే మా భార్యలు కూడా మాకు సహకరించాలి కదా. పైగా పిల్లలు, వారి అవసరాలు, ఖర్చులు ఉంటాయి. ఉమ్మడి మీద వెళ్తే పనులు ఒకరి మీద ఒకరు వాయిదాలు వేసుకుంటాం. అదే విడివిడిగా అయితే ఎవరి కష్టానికి ఫలితం వారిది అన్నాడు సోమయ్య తల్లితో.
మరి తమ్ముని కూడా అడుగుదాం, వాడి నిర్ణయం కూడా కనుక్కోవాలి కదా అంది సోమయ్య తల్లి. అలాగేనమ్మా అని రామయ్యను పిలిచాడు సోమయ్య. సోమయ్య చెప్పిందంతా వివరించి చెప్పింది కమలమ్మ. నువ్వేమంటావు రామయ్య అంది రాముణ్ణి. అన్నయ్య ఎలాగంటే అలాగేనమ్మా అన్నాడు రామయ్య. అప్పుడు సోమయ్య ఇలా అన్నాడు, రేపు పెద్ద మనుషులను పిలిపించి ఎవరి వాటి వారికి పంచమని అడుగుదాం అన్నాడు. అప్పుడు రామయ్య ఇలా అన్నాడు, మన కుటుంబ విషయం బయట వాళ్ళకి ఎందుకన్నయ్యా, అది తెలియటం, వాళ్ళ ద్వారా మన ఆస్తులు పంచుకోవడం నాకు ఇష్టం లేదు, నువ్వు ఎలా పంచితే అలాగే అన్నాడు రామయ్య. అప్పుడు సోమయ్య, ఊళ్ళో ఉన్న 5 ఎకరాల పొలం నేను తీసుకుంటాను, ఊరు అవతల పొలం ఇల్లు నువ్వు తీసుకో, అమ్మ ఉన్న నాళ్ళు ఇల్లు పంచుకోకూడదు అన్నాడు సోమయ్య. అలాగే అన్నయ్య, నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తాను అన్నాడు రామయ్య. కొద్ది రోజుల్లోనే సోమయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పొలానికి దగ్గరలో ఉన్న ఇల్లు అద్దెకు తీసుకొని ఉంటున్నాడు. రామయ్య తల్లి భార్యతో కలిసి ఉంటున్నాడు. ఒక సంవత్సరం అయ్యింది. సోమయ్య పొలం బాగా పండి మంచి లాభాలు వచ్చాయి. రామయ్యకి పంటలో నష్టం వచ్చింది, చవిటి నేల అవడం వలన. ఇలా రోజులు దొర్లుతుండగా ఒకరోజు రామయ్య ఇంటికి రామయ్య బావమరిది కామేశం వచ్చాడు. రామయ్య భార్య పొలం సంగతి కామేశానికి చెప్పి తమ్ముడి దగ్గర బాధపడింది. అప్పుడు కామేశం ఇలా అన్నాడు, అదేమిటక్క, ఊరు అవతల పొలం బావ ఎలా తీసుకున్నాడు? అది చవిటి నేల, ఆ పొలంలో పంటలు పండవు, ఏదైనా కలప మొక్కలు వేసుకోవాలి తప్ప దానిలో పంటలు అస్సలు పండవు అన్నాడు రామయ్య బావమరిది కామేశం. ఏం చేయమంటావు తమ్ముడు, మీ బావ ఒట్టి అమాయకుడు, వాళ్ళ అన్నయ్య ఏం చెబితే అంత, నేను చెప్పే మాటలు అస్సలు వినడు అంది. మా బావగారు మీ బావగారిని మోసం చేశాడు, నువ్వన్నా మీ బావకు చెప్పు, వాళ్ళ అన్నయ్యని గట్టిగా అడగమని అంది రామయ్య భార్య. అలాగే అక్క అంటూ రామయ్యను, ఎంత అన్యాయం బావా, మీ అన్నయ్య పండే పొలం తీసుకొని మీకు చవిటి నేల ఇచ్చాడు, మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఇదే న్యాయం అని అడుగుదాం అన్నాడు కామేశం. చూడు కామేశం, మా నాన్నగారు చనిపోయేటప్పుడు ఇద్దరు అన్నదమ్ముల దగ్గర మాట తీసుకున్నాడు, ఇద్దరం గొడవలు పడవని, కాబట్టి ఈ విషయం ఇంతటితో మర్చిపో అన్నాడు రామయ్య. ఒకరోజు రామయ్య కామేశం ఇంటికి వెళ్ళి ఇలా అన్నాడు, కామేశం, నా పొలం ఎలాగో పండదు కాబట్టి నేను ఏదైనా వ్యాపారం చేద్దామని అనుకుంటున్నాను. నా 5 ఎకరాల పొలం తాకట్టు పెట్టుకొని నాకు కొంత డబ్బు ఇవ్వు. పట్నంలో ఎరువుల వ్యాపారం చేసుకుంటాను అన్నాడు రామయ్య కామేశంతో. సరే బావా, నీ ఇష్టం అంటూ కామేశం రామయ్యకు డబ్బు ఇచ్చాడు అప్పుగా. కొన్ని సంవత్సరాలు గడిచాయి. సోమయ్య పొలం చేసుకుంటున్నాడు. సొంత ఇల్లు కూడా కొనుక్కున్నాడు. రామయ్య పట్నంలో వ్యాపారం చేసుకొని రోజు ఇంటికి వస్తున్నాడు. తల్లిని భార్యను బాగా చూసుకుంటున్నాడు. ఒకరోజు గవర్నమెంట్ వారు పొలాన్ని పరిశీలించి వెళ్ళారు. ఊరవతల పొలాల్లో ఖనిజ సంపద ఉందని తేలింది. ఎకరం లక్షల్లో పలుకుతుంది. ఈ విషయం తెలిసిన సోమయ్య వెంటనే రామయ్య దగ్గరికి వెళ్ళాడు. తమ్ముడు, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. నా 5 ఎకరాలు నువ్వు తీసుకొని నీ 5 ఎకరాలు నాకివ్వు. పైగా ఇల్లు కూడా నువ్వే తీసుకో అన్నాడు సోమయ్య. ఎందుకన్నయ్యా, ఏమైంది నీకు? పంచుకున్న పొలాన్ని మార్చుకుందాం అంటున్నావు? అమాయకంగా అడిగాడు రామయ్య సోమయ్యని. అదేం లేదు తమ్ముడు, నువ్వు పొద్దున పట్నం పోయి రాత్రి కానీ రావడం లేదు. పైగా నువ్వు వ్యాపారంలో సంపాదించింది కూడా ఏం లేదు. ఊళ్ళో వాళ్ళందరూ నన్ను దుమ్మెత్తి పోస్తున్నారు, తమ్ముణ్ణి మోసం చేశాడు సోమయ్య అని. నాకెందుకు ఆ చెడ్డ పేరు? పైగా నేను ఇల్లు కూడా కొనుక్కున్నాను. నువ్వు ఈ ఊళ్ళోనే ఉండి వ్యవసాయం చేసుకో. నా పొలం బాగా పండుతుంది రామయ్య అన్నాడు సోమయ్య. మరి పండని నా పొలం నువ్వేం చేసుకుంటావన్నయ్య అన్నాడు రామయ్య అన్నయ్య మేలు కోరుతూ. మామిడి తోట వేస్తాను రామయ్య. మామిడి తోటకి చవిటి నేల బాగా పనికి వస్తుంది. నేను ఎలాగో డబ్బు సంపాదించుకున్నాను కాబట్టి సంపాదన గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. 5 సంవత్సరాలు ఆగితే మామిడి తోట చేతికి వస్తుంది. దాని మీద బాగానే ఆదాయం వస్తుంది అన్నాడు సోమయ్య రామయ్యతో. అయినా అన్నయ్య, నా పొలం నీకు ఇవ్వడానికి అది నా దగ్గర లేదు. మా బామర్ది కామేశానికి తాకట్టు పెట్టాను. అతనే ఆ పొలాన్ని చూసుకుంటున్నాడు అన్నాడు రామయ్య నింపాదిగా. అవునా అని సోమయ్య ఆశ్చర్యపోతూ, పద రామయ్య, నీ బావమరిది దగ్గరికి అక్కడికి వెళ్దాం. నీ బాకీ మొత్తం నేను తీరుస్తాను అన్నాడు సోమయ్య. ఇద్దరు కామేశం దగ్గరికి వచ్చారు. కామేశం, మా అన్నయ్యకు నా పొలం కావాలంట. నీ బాకీ మా అన్నయ్యే తీరుస్తాడు. ఆ పొలం కాగితాలు తీసుకొనిరా అన్నాడు రామయ్య కామేశంతో. కామేశానికి సోమయ్య కుట్ర అంతా అర్థమయ్యింది. ఇంకెక్కడ పొలం బావా, నీ పొలం నాకు అమ్మేశావుగా అన్నాడు కామేశం. అదేమిటి బావా, నేను వ్యాపారం చేసుకోవడానికి డబ్బు కోసం నీ దగ్గర నా పొలం తాకట్టు పెట్టాను, అంతేగాని అమ్మలేదుగా అన్నాడు రామయ్య ఆశ్చర్యపోతూ. నా దగ్గర అప్పు తీసుకొని నువ్వు వ్యాపారం చేస్తున్నావు గాని నాకు ఇంతవరకు వడ్డీ గాని అసలు గాని ఇవ్వలేదు.
నీకు డబ్బు ఇచ్చేటప్పుడే అనుకున్నాను నువ్వు డబ్బులు తిరిగి ఇవ్వలేవని. అందుకే నువ్వు నాకు పొలం అమ్మినట్టు పొలం కాగితాల మీద సంతకాలు తీసుకున్నాను. కాబట్టి అది నా పొలం బావా అన్నాడు కామేశం రామయ్యను. రామయ్యకి బాగా కోపం వచ్చింది. అంతా మోసం, నా తమ్ముణ్ణి అమాయకుని చేసి మోసం చేస్తావా అని సోమయ్య కామేశం చొక్కా పట్టుకున్నాడు. ఎవరిది మోసం సోమయ్య గారు? మీ తమ్ముణ్ణి అమాయకుని చేసి చవిటి పొలాన్ని మా బావకి అంటగట్టారు. ఇప్పుడు ఆ పొలంలో ఖనిజ సంపద ఉందని నాలుగు కన్నీళ్లు రాల్చి మా బావను ఆ పొలం కోసం మళ్ళీ మోసం చేయాలనుకుంటున్నారు అని గదమాయించాడు సోమయ్యను కామేశం. ఇది విని రామయ్య తెల్లబోయాడు. ఏమిటి కామేశం నువ్వు అనేది అన్నాడు రామయ్య. అవును బావా, నీ అన్నయ్య నిన్ను రెండోసారి మోసం చేయబోతున్నాడు. నీ పొలంలో ఇనుప ఖనిజం ఉంది. అది ఇప్పుడు కోట్లలో విలువ కడుతుంది. గవర్నమెంటు ఆ విషయం ఈ సోమయ్యకి తెలిసి నీ పొలాన్ని లాక్కోవాలని చూస్తున్నాడు. అందుకే నీ దగ్గర కన్నీళ్లు కార్చాడు. ఇప్పుడు రామయ్య తెప్పరిల్లి, నాకు ఇప్పుడే తెలివి వచ్చింది కామేశం. నా పొలాన్ని ఎవరికి అమ్మను ఇవ్వను, గవర్నమెంట్ వారికి ఇస్తాను. అందుకే అంటారేమో పెద్దవారు, అన్నదమ్ములు చావు కోరితే బావమరిది బాగు కోరుతాడని. నువ్వు నాకు చాలా మేలు చేసావు కామేశం అన్నాడు రామయ్య కామేశం చేతులు పట్టుకొని. అదేంటి బావా అలా అంటావు? నేను నా అక్క దాని పిల్లల బాగు కోసమేగా ఆలోచించేది అన్నాడు కామేశం. అప్పుడు సోమయ్య మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. రామయ్యకి మంచి రోజులు వచ్చాయి. పట్నంలో వ్యాపారం తీసేసి 5 ఎకరాల పొలాన్ని గవర్నమెంట్ వారికి అమ్మి ఆ ఊళ్ళోనే 25 ఎకరాల మంచి పొలం కొనుక్కొని వ్యవసాయం చేసుకుంటూ తల్లి భార్య పిల్లలతో సంతోషంగా జీవిస్తున్నాడు.